ఇటీవల విజయవాడలోని తుమ్మలపెంటలో జరిగిన ఉగాది పురస్కారాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా టీడీపీ కల్చరల్ విభాగం అధ్యక్షులు, సీనియర్ నాయకులు, రంగస్థల టీవీ సినీ నటుడు దోర్నాల హరిబాబు హంస అవార్డు అందుకున్న విషయం తెలిసిందే. నెల్లూరు జిల్లా టీడీపీ జిల్లా కార్యాలయంలో రాష్ట్ర Waqf board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, T D P జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి, పలువురు టీడీపీ ముఖ్య నేతలు హరిబాబుని ఘనంగా సత్కరించి అభినందించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. హాస్య నటుడు దోర్నాల హరిబాబుకి హంస అవార్డు రావడం చాలా సంతోషకరమన్నారు. భవిష్యత్తులో మరెన్నో అవార్డులు సొంతం చేసుకోవాలని ఆకాంక్షించారు. దోర్నాల హరిబాబు మాట్లాడారు. అనంతరం మాగుంట లేఅవుట్లోని ఎమ్మెల్సీ బీదా నివాసంలో ఆయన్ని బీదా రవిచంద్ర శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. దోర్నాల హరిబాబు మొన్న రాష్ట్ర ప్రభుత్వం ఉగాది పండగ పురస్కారాలు చేసుకుంటూ కళారత్న అవార్డు, హంస అవార్డు కొంతమందికి ఈ రాష్ట్రంలో కళాకారులకి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా హరిబాబుకి రావడం నిజంగా సంతోషంగా ఉంది. ఆయన ఏదో తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తి అని కాదు, ఆయన నలభై సంవత్సరాల నుంచి బుల్లితెర, వెండితెర పైన, అదే కాకుండా నెల్లూరు జిల్లా మొత్తం కానీ మాకెవరికైనా భవించాలి, ఏదైనా సందర్భానికి సంబంధించి ఏదైనా స్కిట్స్ చేయాలంటే హరిబాబు గారు నెల్లూరు ప్రజలందరికీ సుపరిచితం. అలాగనే నలభై సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రజలందరికీ కానీ హాస్యంలో కానీ ఆయన ప్రఖ్యా ప్రత్యేకత హాస్య నటుడు. సో అటువంటి వ్యక్తి మా తెలుగుదేశం పార్టీకి కానీ నాలుగు పర్యాలు ఈ యొక్క సాంస్కృతిక విభాగానికి జిల్లా అధ్యక్షుడిగా కానీ చేయడం ఎంతో సంతోషం. అటువంటి వ్యక్తికి మొన్న ఉగాదికి ఈ యొక్క అవార్డు రావడం నిజంగా ఎంతో సంతోషం ఉంది. ప్రత్యేకంగా వీరికి ఇతనికి సహాయపడిన, తోడ్పడిన వీళ్ళ కుటుంబ సభ్యులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఈయన్ని ఎన్నుకున్న దానికి ఆయనకు కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
నవ్వుల జల్లు, నవ్వుల హరివిల్లు మా హరిబాబు గారు. రాష్ట్ర ప్రభుత్వం ఆయనకి హంస అవార్డు ఇవ్వటం, తను నమ్ముకున్న పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా తీసుకోవటం నిజంగా మా అందరికీ ఒక ఆనందదాయకం. ఎందుకంటే ఆయన నలభై సంవత్సరాల నుంచి అనేక నాటకాల్లో, ఇంకా అదే అదే రకం బుల్లితెర ఒక నటుడిగా అనేక సినిమాలకు నటించాడు. నేను అనుకోవడం ఆయన నలభై సంవత్సరాల వయసు అనుకుంటున్నా, అంటే ఇంకా పుట్టంగానే వచ్చేసాడేమో అనిపిస్తుంది ఆయన చూస్తే. మరి బట్ ఈరోజు చూస్తే పార్టీలో అతను వేసే సెటైర్లు ఒక జోకులు. నిజంగా సినిమాలో బ్రహ్మానందం తర్వాత నాకు ఆయనే జ్ఞాపకం వస్తుంది నవ్వాలంటే. ఇది వాస్తవం. నిజంగా ఇంకా టైం బాగా కట్టున్నాడేమో, భవిష్యత్తులో ఆయన కూడా అంత మంచి యాక్టర్ కావాలని చెప్పి నేను ఆశీర్వదిస్తున్నా. అంటే ఒక చిన్న విషయం మీకు చెప్పి ముగిస్తాను. అంటే గత ప్రభుత్వంలో, జగన్ ప్రభుత్వంలో ఆనాడు మొత్తం తొమ్మిది ఎకరాల స్థలం ఇస్తామని ఆరు అంకణాలు మాత్రం ఇచ్చారు పెన్నా నది పక్కన. ఆ రోజు ఒక నాటకం వేసాం. ఆరు అంకణాల్లో ఒక చిన్న ఇల్లు కట్టి దాంట్లో ఎలా బతకాలి, ఎలా తిరగాలి అనే దాని మీద పాపం చాలా రక్తి కట్టించాడు. దాంట్లో దాంట్లో ఒక వేష పాత్ర చెప్తాను. ఈయన ఈయన భార్య ఇద్దరు వేష ఇద్దరు ఒక ఒక పాత్ర వేస్తే ఆమె నిద్ర లేపుతారు రాత్రి, అయ్యా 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 మన ఇంటికాడ దెయ్యం వచ్చింది. ఏందే నీ అమ్మ పర మధ్యలో లేపుతావే, దెయ్యం మన ఇంటికి రాలా, మనం దెయ్యాల కాడికి వచ్చాం అంటే పెన్నా నది పక్కన శ్మశానం పక్కన ఇచ్చిన స్థలాల గురించి ఆయన వేసిన హాస్యం. అదే రకంగా ఒకడు పరిగిస్తూ ఉంటాడు రోడ్లో, రేరే ఏడక ఏడక అడుగుతాడు ఈయన వచ్చి, కాదా బాత్రూంలో మా నాయన ఇరుక్కోపోయాడు, ఆయన సరే జేసీబీ తీసుకుపోతాం పగలగొట్టేదానికి అంటాడు. ఎందుకంటే ఆరు అంకణాల్లో బాత్రూమ్ ఎంత వస్తుంది, ఎంత ఖర్చు వస్తుంది. అది రక్తి కట్టిస్తే చంద్రబాబుతో చూసి నవ్వుకున్నారు, దాన్ని మెచ్చుకున్నారు. దాదాపు పదిహేను లక్షల మంది చూశారు అది ఆ వీడియో. అటువంటి వ్యక్తి మా హరిబాబు. తప్పకుండా వారికి మంచి భవిష్యత్తు ఉండాలని దానికి ఆనందిస్తూ వారిని ఆశీర్వదిస్తున్నాను. Thank you.
Telugu Desam party సాంస్కృతిక విభాగం నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షుడు దోర్నాల హరిబాబు గారికి ఉగాది పర్వదినాన ఉగాది పురస్కారాల్లో భాగంగా కళారత్న హంస అవార్డుని రాష్ట్ర ప్రభుత్వం అందజేయడం జరిగింది. దీనికి ఇప్పుడు హరిబాబు గారు నటుడుగా కానీ కళాకారుడుగా పార్టీ చేసిన సేవలన్నీ కూడా పెద్దలు చెప్పారు. కానీ ఆయనకి అవార్డు రావడంలో ప్రధాన పాత్ర పోషించింది ఆయన హరవిల్లు క్రియేషన్స్ అని పెట్టి పదకొండు సంవత్సరాలుగా ప్రతి ఉగాది పర్వదినాన కవుల్ని కళాకారుల్ని తీసుకొచ్చి సన్మానం చేసి తెలుగు సంస్కృతిని సాంప్రదాయాలను పరిరక్షించడం కోసం ఆయన వంతు కృషి ఆయన చేశారు. దానిలో భాగంగా ఆ పురస్కారాల సభలో ఉన్నప్పుడే ఆయనకు పురస్కారం వస్తున్నట్టుగా సందేశం రావటం, ఆయన ఉగాది రోజే దాన్ని అందుకోవడం నిజంగా సంతోషకరం. ఈ సందర్భంగా హరిబాబు గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఈ అవార్డును ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారి చేతుల మీదుగా ఉగాది పర్వదినాన్న రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అత్యున్నత పురస్కారం, భాషా సాంస్కృతిక శాఖ ద్వారా అందించే అత్యున్నతమైనటువంటి పురస్కారాన్ని ఈరోజు అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు రావడానికి నాకు నాకు మనోధైర్యాన్ని ఇచ్చినటువంటి మా పార్టీ నేతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా డాక్టర్ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు, అలాగే మా మా జిల్లా ఎమ్మెల్యేలందరూ కూడా చంద్రమోహన్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే కృష్ణారెడ్డి గారు అందరూ కూడా నాకు కృషి చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ శ్రీ అబ్దుల్ అజీజ్ గారు, వారు కూడా నాకు ఈ అవార్డు రావడానికి రికమెండ్ చేయడం జరిగింది. అలాగే కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు నుడా చైర్మన్, మా అన్న ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి పిలిపించి మా వెంకటేశ్వర రెడ్డి గారు, చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి, టీడీపీ నెల్లూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి గారు, ముఖ్యంగా నా మీద అన్నకి చాలా అభిమానం. గత నలభై ఏళ్ళుగా ముప్పై ఐదేళ్ళుగా పార్టీలో ఉన్నాం. ఎప్పుడైనా కూడా అంటే ఇది ఒక కళాకారుడు స్థాపించిన పార్టీ కాబట్టి ఆ సాంస్కృతిక విభాగం పట్ల ఆకర్షితులై చేయడం జరిగింది. కానీ ప్రతి దాంట్లో కూడా వెంకటేశ్వర్లన్న ఈరోజు కూడా రవిచంద్ర గారు, బీదా రవిచంద్ర గారు, వెంకటేశ్వర్లన్న గారు ఇద్దరు కూడా మమ్మ నా మీద అభిమానంతో పార్టీ అధ్యక్షుడిగా దాదాపు నాలుగు సార్లు నాకు మా వాళ్ళందరూ కూడా అవకాశం ఇచ్చారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా. వాళ్ళ అభిమానం మరవలేను. ఈరోజు ఆ అవార్డు వచ్చిందంటే మా పార్టీ నేతలందరి కారణం, నా టాలెంట్ ఉంటే ఉండొచ్చేమో కానీ వాళ్ళందరూ నన్ను రికమెండ్ చేయబట్టే ఈరోజు ఈ అవార్డు వచ్చింది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
Shubhamastu shopping మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై హండ్రెడ్ పర్సెంట్ లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. పది క్రేప్ జకాత్ శారీస్ వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర మూడు వందల తొంభై తొమ్మిది, మూడు డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ వెయ్యి రూపాయలు, మూడు బాయ్ షర్ట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు గర్ల్స్ టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, పది షర్ట్ బిడ్స్ లేదా పది ప్యాంట్ బిడ్స్ వెయ్యి రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.